ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
ఈరోజు సత్యశోధకు సంబంధించినటువంటి దినాన్ని ఈరోజు మనం ఘనంగా ఇక్కడ మహాత్మా జ్యోతిరావు ఫులేకు దండేసి ఘనంగా మనం పురస్కరించుకొని పంతొమ్మిది వందల డెబ్బై మూడులో సెప్టెంబర్ ఇరవై మూడున ఇరవై నాలుగున స్థాపించినటువంటి సత్యశోధకు ఈరోజు ఓన్లీ దళిత పీడిత వర్గాలకు మాత్రమే న్యాయం జరగాలి, ఆర్థికంగా విద్య రాజ్యాధికారం వైపు పోవాలని చెప్పేసి ఆ రోజు మన డాక్టర్ పూలే గారు ఆ రోజు స్థాపించడం జరిగింది సత్యశోధక్. సత్యాన్ని సత్య అంటే సత్యాన్ని సూచించేదే సత్యం అని చెప్పి, శోధక్ అంటే రెండే అర్థాలు ఇందులో. కాబట్టి ఆ రోజు సత్యశోధక్ అనేది స్థాపించి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఈ రోజు పీడిత వర్గాలకు అందరికీ కూడా న్యాయం జరగాలి, విద్య ఉద్యోగం లేకపోతే రాజ్యాధికారం వైపుగా వెళ్ళాలని చెప్పి ఆ రోజు స్థాపించడం జరిగింది. అయినా ఇప్పటికి కూడా మనకు ఈ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ ఎక్కడ కూడా మహాత్మా జ్యోతిరావు పూలే గారు వాళ్ళు స్థాపించినటువంటి ఎక్కడ కూడా న్యాయం జరగట్లేదు. ఇంకా మన సోదరులు చెప్పినట్టు కుల వివక్షత కానీ మన దళితుల మీద దాడులు కానీ ఎన్నో జరుగుతూ ఉన్నాయి. కానీ దీన్ని అరికట్టాలంటే ఖచ్చితంగా సత్యశోధకు స్థాపించినటువంటి మనము ముందుకెళ్ళాలి. ఆ బ్యానర్ మీద ఇంకెంతో మనం పోరాటం చేయాలి, అందరికీ న్యాయం చేకూరే విధంగా మనం పోరాటం చేయవలసింది ముందుంది అని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.